Hi friends, welcome to my channel Satya's Vlogs. ఈరోజు మేము హోటల్ నుంచి చెక్అవుట్ అవుతున్నాము. ఈ హోటల్ పేరు హాలిడే విస్టా. మేము వెళ్ళే ముందు మీకు ఒక అద్భుతమైనటువంటి వాచెస్ చూపెడతాను చూడండి. ఒకసారి అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఆ డిస్ప్లే బోర్డులో చాలా కంట్రీకి సంబంధించినవి ఉన్నాయి. Dubai, London, New York, New Delhi, Sydney, Moscow, Paris. వీటికి సంబంధించినటువంటి అన్నీ కూడా చక్కగా డిస్ప్లే చేయడం జరిగింది. మేము ఇప్పుడు thekkedy నుంచి షార్ప్ నైన్ ఓ క్లాక్కు బయలుదేరాము. ఆ సందర్భంలో తీసినటువంటి వీడియోని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎంత పచ్చటి వాతావరణం కలిగి ఉందో చూడండి. పరిసరాలు చాలా అందంగా ఉన్నాయి, అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇక్కడ మా మిత్రులందరూ కూడా చాలా అలసిపోయి పడుకున్నారు. మీకు చెప్పాను కదా, twenty five members, ten families. ఈ ట్రావెల్స్లో మేము ప్రయాణం చేస్తూ ఉన్నాము. తదుపరి చూడండి, చాలా విలేజెస్ను దాటుకుంటూ వెళ్తున్నాం. పచ్చని చెట్ల మధ్య నుంచి వెళ్తున్నాము. అందమైనటువంటి వాతావరణము, ఆహ్లాదకరమైనటువంటి వెదర్లో మేము వెళ్తున్నాము. ఎంత పచ్చగా ఉన్నాయో చూడండి. కానీ రోడ్స్ స్మూత్గా ఉన్నాయి, బట్ కర్వ్డ్గా ఉన్నాయి. ఒక్కొక్కసారి చాలా డేంజరస్గా ఉన్నట్టు అనిపించింది నాకు. ఫ్రెండ్స్, thekkady నుండి అలిపికి చేరుకోవడానికి నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. సో దాదాపుగా మూడున్నర గంటలు పట్టింది మాకు. ఇక్కడికి చిప్స్ షాపు దగ్గరికి రావడం జరిగింది, బనానా చిప్స్. ఇక్కడ మా ట్రావెల్స్ను స్టే చేయడం జరిగింది. ఇక్కడ నుండి మేము బోట్ పాయింట్కు బై వాక్ వెళ్ళాము. దారిలో ఎక్కడ చూసినా బనానా ట్రీస్, కోకోనట్ ట్రీస్ ప్రతి ఇంటి ఆవరణలో మాకు కనబడ్డాయి. ఎలాగైతే మేము బోట్లోకి చేరుకున్నాము. చేరుకొని సేదీరాము. చాలా వేడిగా ఉంది, వేడి వాతావరణము. మున్నార్లో చూసిన, తెక్కేడులో చూసినా కూడా ఇంత వేడి వాతావరణం లేదు. భోజనం సిద్ధం కాలేదు. ఆలోగా మేము డ్రింక్స్ తీసుకున్నాము. సో కాసేపు కా సేద తీరిన తర్వాత మేము ప్రయాణానికి సిద్ధమయ్యాము. ఒకసారి మీరు బోటు పై భాగాన్ని చూడండి. ఇది అప్స్టేరు డైనింగ్ సెక్షను. ఎంత అందంగా అలంకరింపబడ్డాయో చూడండి. ఇందులో ఏసీ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఏసీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. మూడు ఏసీలు అరేంజ్ చేశారు ఇందులో. రెండు ఫ్యాన్లు కూడా ఉన్నాయి, మీరు చూడవచ్చు. ఒకసారి ఆ బోట్లో ఏ విధంగా అరేంజ్మెంట్ చేశారో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇక్కడ అలిపికి ఎప్పుడు వచ్చినా కూడా, ముఖ్యంగా సమ్మర్లో వస్తే ఖచ్చితంగా ఏసీ బోట్ను బుక్ చేసుకోండి. మేము కాసేపు సేద తీరాము. భోజనం సిద్ధం కాలేదు. అందరం కాసేపు ముచ్చటించుకున్నాము. ఇక్కడ కూడా మా ఫ్రెండ్స్ ముచ్చటిస్తున్నారు. మా ప్రయాణం ఒక గంట సేపు జరిగింది. ఆలోగా భోజనం సిద్ధమైపోయింది మాకు. చుట్టుపక్కల మీరు చూడండి ఫ్రెండ్స్, రకరకాల బోట్స్, పెద్ద పెద్ద బోట్స్ తిరుగుతూ ఉన్నాయి. మా భోజనం సిద్ధమైంది. భోజనానికి అందరం ఉపక్రమించాము. నేను వీడియో తీయడంలో నిమగ్నమైనాను. చూడండి, చాలా ఆకలి దంచేస్తుంది అందరికి కూడా, నాకు కూడాను. అప్పటికే టూ థర్టీ అయింది. నేను వీడియో తీసిన తర్వాత భోజనం చేశాను. మా బోటు ముందుకు కదులుతూనే ఉంది. నేను ఒక సెల్ఫీ తీసుకున్నాను, సెల్ఫీ వీడియో. భోజనం కూడా చేసి మళ్ళీ ప్రయాణం కొనసాగించాము. వాటర్లో రకరకాల బోట్స్ని మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్రాంతాన్ని అలిప్పి అని పేరు పెట్టడం జరిగింది. గతంలో దీన్ని అలుపుల అనేటువంటి పేరు ఉండేదట, చరిత్ర చెబుతుంది. ఈ అలుపుల భారతదేశం మధ్య కేరళలోని అలుపుల జిల్లాలోని పట్టణము. ఇదే అలుపుల జిల్లా కేంద్రం. దీనికి అలిపి అని కూడా పేరు. ఇది కేరళలో పూర్తి స్థాయిలో ప్రణాళికాబద్ధంగా రూపొందించబడినటువంటి పట్టణము. ఇక్కడ లైట్ హౌస్ కూడా ఉందని తెలియజేయడం జరిగింది. కానీ మేము దాన్ని చూడలేదు.
ఇక్కడ ఉప్పుటేరులు ఒక రమణీయ అనుభూతిని కలగజేస్తాయి. ఇవే ఇక్కడి ముఖ్య ఆకర్షణ. హౌస్ బోటు మరో ఆకర్షణ. కేరళ ఉత్తరాన కుమ్రకోం, కొచ్చిను దక్షిణాన ఉన్న కిల్వాన్ని కలిపే కయ్యకు అలెప్పి కేంద్రంగా ఉంది. ప్రతి సంవత్సరము జరిగే నెహ్రూ ట్రోఫీ బోట్ రేస్కు అలుపులాలోని పున్నమాడ చెరువు వేదిక అవుతుంది. ఈ పడవల పందెం ప్రతి సంవత్సరం ఆగస్టు రెండో శనివారం జరుగుతుంది. డిసెంబర్లో పది రోజుల పాటు జరిగే ములక్కల్ చిరపు కూడా మరో ప్రత్యేక ఆకర్షణ. అలప్పిలో కొబ్బరి పీచు ఉత్పాదనలు ముఖ్యమైనటువంటి పరిశ్రమ. Coir industry act nineteen fifty five అనుసరించి కేంద్ర ప్రభుత్వం కాయిర్ బోర్డును ఇక్కడ స్థాపించడం జరిగింది. ఇక్కడ దేనికి ప్రత్యేకత అంటే టెక్స్టైల్స్, జ్యువెలరీ, హ్యాండీక్రాఫ్ట్స్, స్పైసీస్, అలాగే ట్రెడిషనల్ కేరళ శారీస్ కూడా లభిస్తాయి ఇక్కడ. మే మంత్లో వెళ్ళడం జరిగింది కాబట్టి చాలా ఎండగా అనిపించింది, స్వెట్టీగా ఉన్నది. ఎందుకంటే ఇది సముద్ర సముద్ర బార్డర్ కాబట్టి చాలా స్వెట్టీగా ఉంది. కానీ ఇక్కడికి రావాలనుకున్నప్పుడు అక్టోబర్ నుండి ఫిబ్రవరి మధ్యలో వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది వాతావరణం. అలెప్పీకి రైలు, బస్సు లేదా వాయు మార్గం ద్వారా చేరే సదుపాయం ఉంది. ఈ నగరంలో విమానాశ్రయం లేనందువల్ల సమీపంలో ఉన్న కొచ్చి విమానాశ్రయాన్ని ఆశ్రయించవలసి వస్తుంది. దేశంలోని ఎన్నో ప్రధాన నగరాల నుండి ఈ ప్రాంతానికి రైళ్లు, బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రాంతానికి తగిలే జాతీయ రహదారి ద్వారా రాష్ట్రంలోని వివిధ నగరాలకి రాకపోకలు సులువుగా జరుగుతాయి. రాత్రి సమయంలో మేము ఇక్కడ టెక్స్టైల్కు రావడం జరిగింది. కేరళ శారీస్ చాలా అద్భుతంగా ఉంటాయి. రాత్రి మేము భోజనానికి ఉపక్రమించాము. డిన్నరు కానిస్తున్నాము. మీరు ఇప్పుడు చూడవచ్చు. అప్పటికే నైన్ థర్టీ అయింది. భోజనం అంతా రుచికరంగానే ఉంది.
కానీ మున్నార్లో కానీ తెక్కేడిలో కానీ చూస్తే ఇక్కడ ఉన్నట్టు భోజనం లేదు. కానీ ఇక్కడ సాటిస్ఫైడ్గా అనిపించింది మాకు. తర్వాత సరదాగా మేము ఒక గేమ్ ఆడాము, మ్యూజికల్ చైర్. చాలా సరదాగా అనిపించింది. దాదాపు గంట సేపు ఆడాము, కానీ దాన్ని కొద్దిగానే మీకు చూపించడం జరిగింది. మేము కూడా ఈ సందర్భంలో చిన్నపిల్లలమై ఈ ఆటను ఆడడం జరిగింది. ఎంత సరదాగా ఉందో చూడండి. ఇక్కడే రాత్రి స్టే చేయడం జరిగింది మేము. తర్వాత మేము అలెప్పి నుంచి తిరిగి ప్రయాణాన్ని కొనసాగించాము. ఆ వీడియోను కూడా మీకు పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్ యూట్యూబ్లో. ప్రతి ఒక్క వీడియోను ఆదరిస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. ఇప్పటికీ కేరళలో కేరళకు సంబంధించినటువంటి వీడియోస్ సెవెన్ పెట్టడం జరిగింది. ఇది ఎయిత్ వీడియో. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుకే చాలా వీడియోస్ను ఇంకా ఇంకా చేయాలనిపించింది, చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా మీ అభిమానాన్ని నేను చూరగొంటున్నందుకు చాలా కృతజ్ఞతలు. మేము అలా ఆడుతూనే ఉన్నాము. డెక్కు సౌకర్యం కూడా ఉంది. లైటింగ్లో చాలా అద్భుతంగా అనిపించింది ఆ బోట్ అప్స్టేర్. కానీ వాతావరణం మాకు చిరాకు కల్పించింది. పొరపాటును కూడా ఈ మార్చి, ఏప్రిల్, మే ఈ మంత్లో ఇక్కడికి రాకండి. నేను చెప్పిన అక్టోబర్ టు ఫిబ్రవరి వరకు రావచ్చు. వాతావరణం మనకు అనుకూలంగా ఉంటుంది ఆ సందర్భంలోనే, అక్టోబర్ టు ఫిబ్రవరి. చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మాయి విన్ అయింది.
నాలుగు అన్నాడు కదా.
మొయ్యడం చూపిస్తున్నారు అన్నయ్య. ఓకేనా? మొయ్యడమేనా?
నాలుగు పదాలు, నాలుగు పదాలు,
నాలుగు పదాలా?
నాలుగు.
చిన్నతనమా?
ఆ చిట్టి మూసేసేయండి.
ఎవరు చూస్తారు చిట్టి?
ఎందుకైనా మంచిది.
వివాహ భోజనం బా.
ఎక్కువైతే నాలుగు ఐదు ఎక్కువైతే.
వంట.
మా ఆయన మరి తారీఖు చూపించి తింటాడు.
నేను నగలు.
నేను పిల్లలు.
వర్డ్స్ చెప్పండి నాకు.
మంచి మనుషులా?
ఆలు మొగల.
నా హృదయమా? నా హృదయం.
పాట నేర్చుకున్నాను.
ఆ.
కోకిలనా?
అందరూ నా వాళ్ళే. ఆంటీ చూపించేది కరెక్ట్ చూడండి, అంటే ఎవరిని పాయింట్ చేస్తుంది అని.
లేడీస్ పాయింట్ చేస్తుంది.
ఆ, ఆ, ఆ వర్డ్ కరెక్టే.
సత్యనారాయణ సార్ చూపిస్తుంది అప్పటి నుంచి.
మనుషులు అంటే వర్డ్ కాదు.
మహారాణులా?
మహిళాలోకం.
నాకు అర్థమైంది ఆన్సర్. మహిళలు మహారాణులా?
ఆడవాళ్ళు మా- మీకు జోహార్లు.
కాదు కాదు.
భార్యాభర్త. ఆ, నేను.
మన కుటుంబము.
నా మహిళలా?
అర్థమైంది.
ఆడవాళ్ళు మీకు జోహార్లు కాదు.
కాదా?
లేడీస్ కరెక్ట్ గుర్తుపడుతుంది.
ఇంకోటి చెప్పాలి.
జంబలకిడి పంబ.
ఫస్ట్ వర్డ్ చెప్పు డాడీ.
బాగుంది.
వెరీ గుడ్, మంచి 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 లిప్పు మరి లిప్పు.
ఆడవాళ్ళు మీకు జోహార్లు.
ఆడవాళ్ళు.
రెడ్డి. నువ్వు మాట్లాడద్దు.
Ladies tailor.
ప్రయాణం.
సముద్ర సప్త సముద్రాలు.
ఒక్కొక్క వర్డ్ చెప్పండి అంకుల్.
ఫస్ట్ ఫస్ట్ చెప్పండి.
సైకిల్.
పడవ.
పడవ బోట్.
పడవ ప్రయాణం. సైకిల్.
ఇట్లా అంటే ఏందో తెలుస్తుంది.
లెటర్స్ కాదు, పదాలు.
ఏదో రెండు పదాలు వచ్చింది.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజా? మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజా?
భక్త తుకారామా?
గోవిందా గోవిందా.
ఎనిమిది. ఆ.
ఆ, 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 ఆ.
భార్యాభర్తలు, ఆలు మొగలు.
చెప్పు చెప్పు, కరెక్టే.
రాజు.
కొండే కృష్ణుడు.
రాజు రాజు.
రాజు రాణి.
రాజు వెడలే రవసతి.
నాలుగు పదాలమ్మా. రాజు.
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 సినిమాలు.
జగదేక వీరుడు.
ఎన్ని అక్షరాలు ఉన్నాయి?
ఒకటే పదం.
అశోక్ సార్ మంచిగా వచ్చింది, తొక్కుడు ఈజీ అయిపోయింది.